హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు మరియు తల్లులకు రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలోకి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే ఇప్పుడు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి తల్లి ఖాతాలోకి డబ్బులు వేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం 10,300 కోట్ల రూపాయలనైతే బడ్జెట్ కేటాయించింది. ఈ డబ్బులన్నీ కూడా మనకు ఎప్పటి నుంచి ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. అలాగే దీనితో పాటు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హత సాధించాలి అంటే ఖచ్చితంగా మనం 7 కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెట్టారు. ఈ యొక్క 7 రూల్స్లో కూడా అర్హత అయితే మనం సంపాదించాల్సి ఉంటుంది. ఈ యొక్క కొత్తగా ప్రవేశపెట్టినటువంటి 7 రూల్స్ ఏంటి, ఎప్పటి నుంచి డబ్బులు ఖాతాల్లోకి పడతాయో, దానితో పాటుగా ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి సంబంధించి విద్యార్థులకు మరొక గుడ్ న్యూస్ కూడా అయితే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితే ప్రకటించారు. సో ఈ యొక్క రెండు విషయాలకు సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా స్టూడెంట్స్ ఉంటే దయచేసి వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అప్పుడే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టక ముందు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన కొన్ని కీలక అంశాలను అయితే పరిగణలోకి తీసుకొని 6 సూపర్ 6 అనే పేరుతో పథకాలను అయితే మనకు హామీ ఇచ్చారనమాట. 6 సూపర్ 6 పథకాలకు సంబంధించిలో దాంట్లో మనకు విద్యార్థులకు సంబంధించి చాలా అంటే చాలా ప్రాముఖ్యమైన పథకం, ప్రభుత్వానికి గత గవర్నమెంట్కి కూడా హైప్ తీసుకొచ్చినటువంటి పథకం అమ్మఒడి అనమాట. ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని ఇప్పుడు మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకం పేరుతో కూటమి ప్రభుత్వం అయితే అమలు చేస్తూ ఉంది. ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి గతంలో ఏం చెప్పారంటే, కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది తల్లుల ఖాతాల్లోకి ఖచ్చితంగా ఒక తల్లికి ముగ్గురు పిల్లలుండి, ముగ్గురు పిల్లలు 1 నుంచి 12వ తరగతి మధ్యలో చదువుతుంటే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మేము పక్కాగా డబ్బులు అయితే ఈ యొక్క 15,000 రూపాయలు చొప్పున ఇస్తాము, ముగ్గురికి కూడా ఇస్తాము. సో ఇది నిజంగా చాలా అంటే చాలా బెటర్ స్కీమ్ అనమాట అన్నిటికంటే కూడా. సో కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడం వల్ల ఈ స్టూడెంట్స్ కూడా ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్లో చేరేసిన తర్వాత గవర్నమెంట్ స్కూల్స్లో కానీ ఎక్కడైనా వాళ్ళు చదువుతున్నప్పుడు అటెండెన్స్ అనేది మనకు ఎక్కువగా పెరుగుతుంది అనమాట. సో ఈ కాన్సెప్ట్తోనే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆ పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు కొన్ని కొత్త రూల్స్ అయితే విడుదల చేశారు. ఈ కొత్త రూల్స్ ప్రకారంగా మాత్రమే ఈసారి తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఖరాఖండిగా తేల్చి చెప్పి అధికారులకైతే ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. సో రీసెంట్లీ జరిగినటువంటి ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ పథకానికి సంబంధించి చర్చించినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 69.7 లక్షల మంది విద్యార్థులు అయితే ఉన్నట్లుగా గుర్తించిందనమాట. సో దాదాపు 61 లక్షల మందికి పైగా అర్హత అయితే సాధించే అవకాశం అయితే ఉంటుందని చెప్పి ప్రకటించింది. సో 1 నుంచి 12వ తరగతి వరకు చదివే విద్యార్థులకు మాత్రమే ఈ పథకం కింద డబ్బులు అయితే ఇస్తారనమాట. సో ఇంతమందికి డబ్బులు అనేది మనకు ఇవ్వాలంటే ఖచ్చితంగా ఒక విద్యా సంవత్సరానికి 10,300 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని నాకు రీసెంట్లీ జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క కీలక నిర్ణయం తీసుకుని అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో మొత్తంగా ఈ పథకానికి సంబంధించి బడ్జెట్ అయితే ఎట్టకేలకు కేటాయించారు. ఈ యొక్క బడ్జెట్ అనేది మనకు 2025-26 సంవత్సరానికి సంబంధించినటువంటి బడ్జెట్లో ముఖ్యంగా మనకు ఈ ఫిబ్రవరి నెల 28వ తారీఖున అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ని అయితే ప్రవేశపెడతారనమాట. సో ఈ యొక్క బడ్జెట్ని ప్రవేశపెట్టి దీనికి మంత్రివర్గం అంతా కూడా ఆమోదం అయితే తెలుపుతుంది. అనంతరం మనకు అర్హుల లిస్టులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అయితే చేస్తుందన్నమాట. అందులో భాగంగానే ఇప్పుడు కొత్త రూల్స్ అయితే విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి గతంలో ఉన్నటువంటి రూల్స్ అన్ని కూడా ఇప్పుడు దాదాపు మనకు 80% వరకు మార్చారు. సో మార్చినటువంటి కొత్త రూల్స్ ఏ విధంగా ఉన్నాయో మనం క్లారిటీగా చూస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు విద్యార్థికి అలాగే తల్లికి ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఉండాలి. బాగా గుర్తుపెట్టుకోండి. స్టూడెంట్స్కి అలాగే మనకు స్టూడెంట్ యొక్క తల్లి కానీ సంరక్షకులు కానీ ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి. దాంతోపాటు ఆధార్ కార్డు జెరాక్స్ అనేది కంపల్సరీ. ఆధార్ కార్డు అడ్రస్లో కూడా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వారే ఉండాలి, ఒకే అడ్రస్ ఉండాలి. సో స్టూడెంట్ది వచ్చేసి బయట వేరే ఊరు అడ్రస్సు, తల్లిది వచ్చేసి బయట వేరే ఊరు అడ్రస్సు, అట్లా ఇద్దరు వేరు వేరు ఉండకుండా ఒకే ఏరియాకి సంబంధించి ఉండాలి. సో సంరక్షకులు ఉంటే మాత్రం వాళ్ళకైతే నో ప్రాబ్లం అనమాట. సో కొంచెం అడ్జస్ట్ అయితే చేసుకుంటారు. కానీ వీళ్ళకి మాత్రం తల్లి కనుక ఉంటే ఖచ్చితంగా ఇద్దరు ఒకే అడ్రస్లో ఉండాలి. ఇక మనకు మూడోదిగా వచ్చేసి రేషన్ కార్డుతో పాటుగా మనకు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అయితే పక్క కలిగి ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకుని ఉండాలి. సో స్టూడెంట్కి కాదండి బ్యాంక్ అకౌంట్ అనేది, తల్లి లేదా సంరక్షకులకు bank account, Aadhaar card number అయితే ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఉండాలి. ఇక నాలుగోదిగా చూసుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లుడికి ఉండాల్సింది క్యాష్ టు ఇన్కమ్ సర్టిఫికేట్స్ అయితే తీసుకోండి. వీటితో పాటుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి కొత్త రూల్స్ చూసుకున్నట్లయితే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఉంటారో, అలాగే వాళ్ళతో పాటు ప్రభుత్వ పెన్షనర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే సొంత కారు కలిగిన వారు, 300 యూనిట్ల కంటే కరెంటు ఎక్కువగా వినియోగిస్తున్నటువంటి వారు, వీళ్ళందరినీ 5 రకాల కేటగిరీకి సంబంధించిన వారందరినీ అనర్హులుగా రాష్ట్ర ప్రభుత్వం కొట్టేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సో ఎవరైతే జెన్యూన్గా దారిద్ర్య రేఖ దిగువగా ఉండి రేషన్ కార్డు కలిగి ఉండి మనకు పేదవారు ఉంటారో, సో అటువంటి వారికి మాత్రమే ఈసారి డబ్బులు అయితే వేస్తామని రాష్ట్ర ప్రభుత్వం కరాఖండిగా చెప్పడంతో ఈ కొత్త రూల్స్ని బేస్ చేసుకొని దాదాపు మనకు 55 లక్షల మందికి పైగా అర్హత అయితే సాధిస్తారనమాట. సో వీళ్ళందరికీ పెట్టినా కానీ 10,300 కోట్ల రూపాయలు అయితే పక్కాగా మనకు బడ్జెట్ అయితే కేటాయించారు. కుటుంబంలో ఎంతమందికి ఇస్తారు అనే దానిపైన ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం అయితే తెలియజేయలేదు. కానీ 75% అటెండెన్స్ అయితే మాత్రం పక్కా చేశారనమాట. 75% అటెండెన్స్ ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే ఈసారి ఈ స్కీమ్కి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే 1 నుంచి 12 వరకు చదివే విద్యార్థులు ఉంటారో వాళ్ళందరినీ కూడా స్కూల్కి వెళ్ళే ఉద్దేశంతోనే ఈ పథకం ప్రారంభించినట్లు మరోసారి అయితే స్పష్టం చేశారు. ఇక విద్యార్థులకు సంబంధించి ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఎవరికైతే ఇంకా బకాయిలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా అయితే మనకు ఈ నెలాఖరికంతా కూడా విడుదల చేస్తామని మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆయన అయితే చెప్పారనమాట. సో మనకు మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదివే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఇక డిగ్రీ ఆ పైన చదివే వారందరికీ కూడా ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు అయితే వస్తాయన్నమాట. సో ఈ ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు అనేది మనకు గతంలో విద్యార్థి యొక్క తల్లి ఖాతాలోకి అయితే పడేటివి. కానీ ఇప్పుడు వచ్చేసి అట్లా కాకుండా డైరెక్ట్గా కాలేజీ అకౌంట్స్కి అయితే వేస్తారు. అప్పుడు కాలేజీ అకౌంట్కి వేసినప్పుడు మనం ఆ డబ్బులు తీసుకొని మనం వాడుకోకుండా డైరెక్ట్గానే వాళ్ళ కాలేజీ వాళ్ళకి వేసేస్తారు కాబట్టి వాళ్ళే మన ఫీజు కట్టి చేసుకొని మనకు డైరెక్ట్గా సర్టిఫికేట్స్ అయితే ఇస్తారన్నమాట. గతంలో అలా కాకుండా విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలోకి వేస్తే తల్లులు ఏం చేసేవాళ్ళు అంటే డబ్బులు తీసుకుని వాడేసుకునేవాళ్ళు. సో వీళ్ళు వాడేసుకుని ఫీజులు కట్టకుండా ఆపేస్తే మనకు కాలేజీల్లో సర్టిఫికేట్స్ ఇవ్వమని చెప్పేసి సో ఇట్లాగైతే చాలా ఇష్యూస్ అయితే వచ్చాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించి ఇప్పుడు విద్యార్థులకు సంబంధించినటువంటి డైరెక్ట్గా కాలేజీ అకౌంట్లలోనే డబ్బులు వేసేలాగా ప్రణాళిక సిద్ధం చేసింది. సో మొత్తంగా మనకు ఈ నెల 28వ తారీఖునైతే మనకు ఒక క్లారిటీ వస్తుంది. కుటుంబంలో ఎంతమందికి తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు వస్తాయి, కుటుంబంలో ఒకరికే వస్తుందా లేదా ఇద్దరికి వస్తుందా అనే దానికి సంబంధించి మొత్తంగా మనకు ఈ 10,300 కోట్ల రూపాయల్లో అర్హత కలిగినటువంటి వారికి మాత్రమే డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి నేను మీకు ఆ వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చాను. సో మీరు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, దాని అయితే క్లిక్ చేయండి. అలాగే మనకు వచ్చేసి క్లారిటీగా మీరు అక్కడ మీ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా ఒకసారి చదివి తెలుసుకోవచ్చు అనమాట క్లారిటీగా. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వీడియోని అంతా రివైండ్ చేసి చూడండి, స్కిప్ చేసుకుంటూ వచ్చుంటే దయచేసి మొత్తం ఫస్ట్ నుంచి చూడండి, మీకు విషయం అయితే అర్థమవుతుంది. సో మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు మరియు వాళ్ళ యొక్క తల్లులకు వచ్చినటువంటి రెండు శుభవార్తలు అయితే ఇవే. ఈ పథకాలకు సంబంధించి డేట్స్ ఫిక్స్ చేసిన లేదా ఫర్దర్గా ఈ యొక్క పథకాలకు సంబంధించి మార్పులు చేర్పులు ఏమైనా జరిగినా ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఈ వీడియోని. అయితే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా విద్యార్థులు ఎవరుంటే వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. Thank you for watching.